హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర అయితే చూపిస్తున్నాను. అందరూ కూడా చూసేయండి, లాస్ట్ వరకు కూడా చాలా బాగా జరిగింది. మేము ఉంటున్న దగ్గర ద్రోణాచలంలోనైతే జగన్నాథ స్వామి రథయాత్ర అయితే మొట్టమొదటిసారిగా జరుపుతున్నారండి. చాలా బాగా జరిగింది. ద్రోణాచలంకి శ్రీ జగన్నాథ స్వామిని 7 సంవత్సరాల నుంచి తీసుకొద్దాము అనుకుంటున్నారంట, కానీ ఈ సంవత్సరం కుదిరింది. మరి మీరందరూ కూడా లాస్ట్ వరకు చూసేయండి. చూసి ఎలా ఉందో మీరు కూడా చెప్పండి.
Krishna, Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Jai Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Govinda Jaya Jaya.
Govinda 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 Govinda
Govinda Govinda Govinda Govinda
Govinda Govinda Govinda Govinda
Govinda Govinda Govinda Govinda
Gopala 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 Gopala
Gopala Gopala Gopala Gopala
Gopala Gopala Gopala Gopala
Gopala Gopala Gopala
Gopala Govinda Govinda Gopala Govinda గోపాల.
மோடும் விண்ணோடும் திருவிந்தியா இனம் பல்லாண்டு ஒடிவாய் உளமார்த்தினிங் வாணியமை பல்லாண்டு ஒடிவாரி சோதி வரத்துடையம் துரராயினம் பல்லாண்டு மழையர் கோர்முக்கு முயங்கும் அப்பாண்டு சன்னிதம் பல்லாண்டு. போலோ ஜெகநாத பகவானுக்கு.
అందరూ కూడా చూశారు కదండి, మన జగన్నాథ స్వామి రథయాత్ర చాలా బాగా జరిగింది కదా. జగన్నాథ స్వామిని అయితే రామాలయం నుండి వెంకటేశ్వర స్వామి గుడి వరకు తీసుకుని వచ్చారు. తర్వాత వెంకటేశ్వర స్వామి గుడిలో స్వామివారికి రకరకాల పిండి వంటలు, రకరకాల పండ్లు కూడా నైవేద్యంగా సమర్పించారు.
ప్రభుజీ కాసేపు ప్రవచనాలు అయితే చెప్పారండి, చాలా బాగా చెప్పారు. తర్వాత ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా తీర్థ ప్రసాదాలు కూడా పెట్టారండి. ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా thank you అండి.